Hello peoples, welcome to Nellore local properties. ఈరోజు మీ ముందుకి తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీని తీసుకొచ్చాను. ఇప్పుడు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి ప్రకాశం జిల్లా కనిగిరి మండలం, Kanigiri to Kandukur single tar road bit అండి. కనిగిరి నుంచి 20 కిలోమీటర్ డిస్టెన్స్లో 30 ఎకరాల పొలం, ఎకరా 8 లక్షలు చెప్తున్నారు. Main tar road bit. So చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్ చేస్తున్నారు. పొలం విషయానికి వస్తే ఫుల్ రెడ్ సాయిల్ ల్యాండ్, ఎర్రమట్టి నేల, అన్ని పంటలకు చాలా అనుకూలంగా ఉంటుంది. పొలంలో బోర్ అయితే లేదు. బోర్ వేసుకుంటే 100-200 అడుగుల వాటర్ పడతాయి. సో పక్కనే చెరువు కూడా ఉంది. వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదంటే. చుట్టూ ఫెన్సింగ్ కూడా ఉంది, కరెంట్ లైన్ కూడా ఉంది. సో ప్రజెంట్ ఈ ల్యాండ్లో కంది పంట అయితే వేస్తున్నారు. డాక్యుమెంట్స్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. Clear title and registration property. ఈ ల్యాండ్కి లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. 30 ఎకరాలు ఒకటే బిట్టు, ఎకరా 8 లక్షలు చెప్తున్నారు. ఎవరైనా ఈ ల్యాండ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు అమ్మదలిచినా కొనదలిచినా మమ్మల్ని సంప్రదించండి. పొలం తీసుకునే ఆలోచన ఉన్న వారికి మా వీడియోని షేర్ చేయండి. Thank you.